నీకు నిజంగా ధర్మమే తెలిస్తే ఇంకా ఈ విషయాలు మాట్లాడొద్దని అనేక విషయంగా స్త్రీల మీద, ఆవుల మీద, బ్రాహ్మణ మీద, అన్నం పెట్టిన వాళ్ళ మీద చెడు చేసినటువంటి ఆయుధాలు ప్రయోగించిన అతిక్రూరుడు నికృష్టుడైనటువంటి కృష్ణుణ్ణి ఇంతలో అంతలు చేసి పొగుడుతున్నావా? నా ఎదుట కృష్ణుడిని ఇంకొకసారి పొగడొద్దు. ఎందుకంటే జ్ఞానవృద్ధులు మహావృద్ధులు ఎంతోమంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. గోవుల్ని చంపినవాడు, స్త్రీలను చంపినవాడు, ఇటువంటి వాడు పూజారుడు ఎట్లా అవుతాడు అని అన్నీ కూడా నిందలు చేస్తూ మాట్లాడట. ఈ స్వభావాన్ని ఇట్లా మాట్లాడితే భీముడి కోపం వచ్చింది. భీముడు లేచి చంపాలని ప్రయత్నం చేశాట. వెంటనే శిశుపాలుని ఈ విధంగా అంటే దాసుడుగా భావించి జరాసంధుడు మొదలైనటువంటి వాళ్ళని సంహరించిన భీమసేనుడు కోపంతో లేచేటప్పటికీ అప్పుడు నేర్పుగా కాపాడారట. ఎవరు? భీష్ముడు ఆపేట, వద్దురా నాయనా, ఇది మన పని కాదు, ముల్లోకాలకి కర్త అయినటువంటి కృష్ణ పరమాత్మ చూసుకుంటాడు, మనం అనవసరంగా దిగద్దు. చాలా భీముడికి వచ్చిన కోపం ఎట్లా ఉందిటంటే కళ్ళు ఎర్రబారినాయట, తథా పద్మ ప్రతీకాసే, ఎర్రగా నిప్పు కణికల్లాగా తయారైనాయట. అటువంటి వాడిని చెయ్యి పట్టుకొని పళ్ళు పటపటా కొరుకుతున్నటువంటి భీమసేనుని చూసి చెయ్యి పట్టుకున్నాట. తాతగారు ఎప్పుడైతే చెయ్యి పట్టుకున్నాడో కూల్ డౌన్ అయ్యాడు భీముడు. పెద్దవాళ్ళ దగ్గర మనం ప్రదర్శించకూడదని. ఈ విధంగా భీముడు కోపాన్ని ఉపశమించాడు. ఆ తర్వాత భీముడి మాటల్ని ఆధారం చేసుకొని భీష్ముడు కూడా కొంచెం పరుషంగా నాలుగు మాటలు మాట్లాడాడు. ఇట్లా మాట్లాడితే శిశుపాలుడికి మాత్రం ఇప్పుడు భీష్ముడి మీద కృష్ణుడి మీద కోపం తగ్గి భీముడి మీదకి వచ్చిందిట. ఎందుకంటే వాడి బెస్ట్ ఫ్రెండ్ శిశుపాలుడిని సంహరించాడుగా, ఆ బ్యాలెన్స్ పెట్టుకున్నాడు, బాకీ పెట్టుకున్నాడు. శిశుపాలుడు భీముడిని చూస్తూ నవ్వుతూ, భీష్మ వీడిని వదిలిపెట్టు, వీడి సంగతి నేను చూస్తాను, నువ్వు అడ్డుకుంటావేంటి? ఇప్పుడు నువ్వు నన్ను చంపకుండా రక్షిస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నావు, యథార్థంగా భీముడిని కాపాడుకుంటున్నావు, నువ్వు గనక భీముడిని వదిలిపెడితే ఇప్పుడు నలిపేస్తాను వాడిని అన్నట్టు. వీడికి పైత్య ప్రకోపం బాగా సంధి పుట్టింది, పోయే కాలం అంటే ఇదే, ఇట్లా మాట్లాడుతున్నాడు. అప్పుడు వెంటనే శిశుపాలుడి యొక్క జన్మ వృత్తాంతాన్ని భీష్ముడు చెప్పి, ఇప్పుడు మనం ఎవ్వరూ వాడిని ఏం చెయ్యకూడదు, చెయ్యలేం కూడా అని, చేదిరాజ కులేజాత త్ర్యక్ష ఏవ చతుర్భుజ, వీడు పుట్టినప్పుడు వీడు దుర్మార్గుడు, వికృతంగా పుట్టాడు, వీడి బుద్ధి కూడా వికృతమే. వీడు పుట్టిన పుట్ట వీడికి మూడు కాళ్ళు, నాలుగు చేతులు, మూడు కళ్ళు ఉండేవిట. అంతేకాకుండా పుట్టగానే ఉయ్యాల్లో వేయగానే గాడిదలాగా అరిచాట. వీడి బుద్ధి అది. ఇంకా ఇప్పుడు కూడా గార్ధవంలాగానే ఉన్నాడు. ఇటువంటి వికారం చూసి తల్లి తండ్రి అనుకున్నారట, వీడిని వదిలిపెట్టేద్దాం, ఇటువంటి వికారాన్ని రేపటి నుంచి ఇంటికి తెచ్చుకుంటే దడుచుకుంటారు జనాలు, గోడవతల బారేద్దామని ట్రై చేశారట. అప్పుడు అశరీరవాణి మాట్లాడిందిట, మీరేం భయపడద్దు, వీడిని చంపబోయేవాడు ఒక చోట పుట్టి ఉన్నాడు, మీరెందుకు అనవసరంగా, అంటే కృష్ణ పరమాత్మ అనమాట, కనుక మీరేం వద్దు అని చెప్పి వీడిని చంపేవాడు ఉన్నాడు కనుక వీడిని పుత్రవాత్సల్యంతో పెంచండి అన్నారట. అప్పుడు మళ్ళీ ఆ తల్లి అనేదట, ఎవరో అశరీరవాణి కనపడకుండా మాట్లాడింది, మళ్ళీ ఒకసారి నాకు కనపడవలసిన అవసరం లేదు, మళ్ళీ అశరీరవాణి మాట్లాడాలి, వీడికి ఈ వికార పోయే అవకాశం ఉందా వీడు ఎవరి చేతిలో చస్తాడు అనే విషయం చెప్పమంటే అప్పుడు ఆ కనపడకుండా ఉండే అశరీరవాణి మళ్ళీ చెప్పిందిట, వీడు ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ అందరికీ వీడిని ఒళ్ళో పెట్టండి, వీడిని ఎవరెత్తుకుంటే వీడి వికారం పోయి వీడి 3 కాళ్ళు 4 కాళ్ళు 3 కళ్ళు చేతులు 4 చేతులు 3 అవి పోతాయో వాడి వల్ల వీడికి మరణం వస్తుంది, అతని వల్ల మరణం వస్తుందంటే ఇంటికి వచ్చిన వాడికల్లా ఎత్తుకోవడానికి ఇచ్చేవాళ్ళట. ఎంతమంది ఎత్తుకున్నా వీడి యొక్క వికారం పోలేదుట. ఒకానొక సందర్భంలో మేనత్తగారిని చూడ్డానికి బలరామకృష్ణులు వచ్చారట, మేనత్తని చూద్దామని. పాపం ద్వారవతి వచ్చారట. వస్తే అప్పుడు శృతశ్రవ ఆమె పేరు, వీడి శిశుపాలుడి తల్లి పేరు శృతశ్రవ. మా మేనల్లుడు వచ్చాడు కదా అని చెప్పి పిల్లవాడిని ఇచ్చాట. ఎప్పుడైతే krishna పరమాత్మ తస్యాంకే krishna పరమాత్మ ఒళ్ళో కూర్చోగానే వాడి వికారం అంతా వెళ్ళిపోయింది. 3 కన్నులలో ఒక కన్ను వెళ్ళిపోయి 2 కళ్ళు మిగిలినాయి, చేతులు వంకర్లు పోయినాయి, కాళ్ళ వంకర్లు పోయినాయి, భుజాల వంకర్లు పోయినాయి, మళ్ళీ 2 చేతులు రాలిపోయినాయి, నుదుటి మీద కన్ను ఊడిపోయిందిట. ఇది చూసి మేనత్త భయపడిపోయిందిట శృతశ్రవ. అబ్బో ఈ కృష్ణుడితోనే తన కుమారుడు మరణిస్తాడని krishna పరమాత్మని అంటే, అమ్మ నీకేం భయం లేదు అత్త, నీకేం భయం లేదు, నిన్ను రక్షిస్తాను అన్నదట. నాయనా ఏం లేదురా, వీడు ఏ అపరాధం చేసినా క్షమించు అని ప్రార్థించిందిట. అప్పుడు కృష్ణుడు చాలా తెలివిగా ఏమన్నట్టంటే, అమ్మా సరే వీడు 100 తప్పులు చేసే వరకు నేను ఓపిక పడతా సరేనా అంది. అబ్బో 100 తప్పులు చాలా దూరం కదా, 100 తప్పులంటే చాలా దూరం కదా అని చెప్పి మంచి మంచి ఉపాధ్యాయుడితో చదువు చెప్పిద్దాంలే అని ఆవిడ వదిలేసిందిట. ఈ కారణంగా వీడు krishna పరమాత్మ చేతిలో చస్తాడు. krishna పరమాత్మ ఇప్పుడు ఏం మాట్లాడటం లేదంటే ఆయన లెక్క పెడుతున్నట్టు లెక్క. ఆయన జపమాలలో పూస తిరిగిందంటే, కొలికి పూస వచ్చిందంటే వీడికి వెళ్ళిపోతాడు వీడు, మనం ఏం చేయక్కర్లేదన్నట్ట. ఈ విధంగా భీష్ముడు సమాధానం చెప్పి ఆ తర్వాత చూస్తే వీడు ఇంకా ఊరుకోలేదుట, ఇంకా కృష్ణుడు ఆలస్యం చేస్తున్నాడని చెప్పి ఆవేశపడుతూ krishna పరమాత్మను నిందిస్తే ఆ krishna పరమాత్మ వెంటనే ఆలోచించాట. ఆలోచిస్తూ అహ్వయేత్వాం రణం గచ్చ, వీడుట వాడు కుర్చీ దగ్గర కూర్చోలేక శిశుపాలుడు krishna పరమాత్మ దగ్గరికి వెళ్ళి నిన్ను చంపుతా, యుద్ధానికి రా, నీతో నేను యుద్ధానికి సిద్ధం, రా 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 అన్నట్ట. అంటే krishna పరమాత్మ ఏం మాట్లాడలేదుట, ఊరుకున్నాడు, అట్లాగే ఊరుకున్నాడు. ఇట్లా ఊరుకొని మనసులో అనుకుంటున్నట్ట, పితృశ్వసు కృతే దుఃఖం, మేనత్త కోసం వీడి అపరాధాలన్నీ కూడా అవమానాల్ని కూడా భరించా. దైవవశాత్తు ఇప్పుడు నాకు వచ్చిన అదృష్టం ఏంటంటే, స్వామి అందరి ముందు చెప్తున్నారు ఈ మాటే, వీడు చిన్నప్పటి నుంచి నన్ను కనపడప్పుడల్లా తిడుతూ ఉంటే నేను ఊరుకున్నా. ఎందుకు? మా మేనత్తకి ఇచ్చినటువంటి పేరు. వీడు ఎన్నో చోట్ల నన్ను తిట్టాడు. చివరికి నా స్వయంవరంలో వీడు గుర్తు చేశాడు, నేను పెళ్లి చేసుకుందామని ఆ రుక్మి తన చెల్లెల్ని ఇస్తానని చెప్తే వీడు నేను భాషికంగా కూడా కట్టుకొని అంతా సిద్ధమైతే నన్ను తప్పించి వీడు పెళ్లి చేసుకున్నాడు కిడ్నాప్ చేసి.
అప్పటి నుంచి మాకు శత్రుత్వం ఉందన్నట్ట. ఇది అన్నీ మాట్లాడితే అప్పుడు చెప్పారట, మా మేనత్త కోసం ఇన్నాళ్ళు ఓర్చాను, 10 మందిలో నాకు ఎన్నోసార్లు అవమానం చేసినా ఊరుకున్నాను, కానీ ఈరోజు ఇంతమంది సమక్షంలో ఇంత సాక్ష్యం ఉండగా వాడు ఇప్పుడు నా పట్ల తప్పు చేస్తున్నాడు కనుక నేను ఇప్పుడు వాడిని దండించడానికి నాకు ఒక పరిస్థితి కల్పించాడు, వీడే కల్పించుకున్నాడు నన్ను చంపరా అని. కనుక నా మీద ఎంత వ్యతిరేకత ఉందో గమనించండి. నా మీద ప్రతి క్షణం కూడా వీడు వ్యతిరేక భావంతో ఉంటున్నాడు. వీడిప్పుడు ఏం కోరుకుంటున్నాడు? రుక్మిణ్యామస్య మూఢస్య, రుక్మిణీ వివాహం సమయం నుంచి నన్ను మూఢుడయి వాడు మరణాన్ని కోరుకుంటున్నాడు. నేను ఎప్పటికప్పుడు వాయిదా వేస్తూ వచ్చా, పోన్లే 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 అని. వాసుదేవుడి మాటలు విని రాజులందరూ కూడా కొంతమంది అనుకున్నారట, ఈ దుర్మార్గుడు మంచి పరిస్థితి ఆనందంగా జరుగుతున్న యజ్ఞంలో రాజసూయాగంలో వీడు అనవసరంగా మూడు చెడగొట్టాడు అని కొంతమంది తిట్టుకున్నారట. కొంతమంది అనుకున్నారట, వీడికి ఈరోజు పోయేకాలం వచ్చిందని పెద్దగా ఆపుకోలేక నవ్వేశారట, వీడికి ఇంక అయిపోయిందిరా వీడి పరిస్థితి అని. ఇక మెల్లిగా తథాబభూవ ఏవాస్య భగవాన్ మధుసూదన మనసా చింతయచ్చక్రం దైత్యవర్గ నిషూదనం. సర్వకాల సర్వావస్థల్లో రాక్షసుల్ని సంహరించడానికి krishna పరమాత్మ ఏ సుదర్శన చక్రాన్నైతే ఆ విష్ణుమూర్తిగా ఉంచుకున్నాడో ఆ సుదర్శన చక్రాన్ని స్మరించాట. మనసా సంస్మరన్. అప్పుడు ఆయన చేతిలో లేదు, మురళే ఉంది ఆయన చేతిలో. నెత్తిన నెమలి పింఛం, చేతిలో మురళే, ఇంకోటి ఉండదు ఆయన దగ్గర. అటువంటిది మనసా స్మరన్, మనసా చింతయశ్చైవ చక్రం, చక్రాన్ని స్మరించాట. ఏతస్మిన్ అంతే కాలే చక్రే హస్తగతేపతి. వెంటనే ఎప్పుడైతే చక్రాన్ని స్మరించాడో krishna పరమాత్మ యొక్క ఆ తర్జని వేలికి సుదర్శన చక్రం వచ్చి తగిలిందిట. అపరాధ శతంక్ష్యామ్యం, ఇప్పటిదాకా మా మేనత్తకిచ్చిన మాట ప్రకారం 100 తప్పులు కాశాను. మాతురశ్చైవ యాచతే, మా మేనత్త అడిగినటువంటి దాన్ని 100 తప్పుల్ని కూడా కాశాను కనుక తాని పూర్ణాని, ఇప్పుడు ఆ 100 అయిపోయింది. అధునా వధయిష్యామి, ఇప్పుడు వీడిని చంపుతాను నిర్ణయించుకొని స్వామి ఏవముక్త్వా యదుశ్రేష్ఠ చేదిరాశ్చ తత్క్షణాత్ వ్యపాహరతిచ్ఛ క్షుద్ర చక్రేణ అమితతేజ. ఈ విధంగా చెబుతూ వెంటనే తన చేతిలో ఉండే సుదర్శన చక్రాన్ని పంపించాట. ఆ సుదర్శన చక్రం సపాత మహాబాహు వజ్రపాత ఇవాచల తతః కమలపత్రాక్షం కృష్ణం లోచన అస్కృత. వెంటనే ఆ సుదర్శన చక్రం వజ్రాయుధంలాగా వెళ్ళిపోయి పర్వతానికి ఎట్లా వజ్రాయుధం తగిలితే అది పిండి అవుతుందో శిశుపాలుడు శిరస్సు తెగి నేల మీద పడి వాడు నేల మీద పడిపోయాట. శరీరం నుండి ఆ పడిపోయినటువంటి మొండెల్లో నుంచి శరీరంలో నుంచి ఒక దివ్యమైనటువంటి తేజస్సు అందరూ చూస్తూ ఉండగా ఆ సభలో ఉండేటువంటి అందరికీ కూడా ఆ తేజస్సు కనపడిందిట. ఒక దీపములాగా తేజస్సు వెళ్ళి krishna పరమాత్మ హృదయంలో లయమైపోయిందట. అందరూ కూడా లేచి నిలబడి krishna పరమాత్మకు నమస్కరించారట. మహాబల తత్తేజం పురుషోత్తమ. ఆశ్చర్యపడ్డారట, ఇంత దుర్మార్గుడు, ఇంత క్రూరాత్ముడు, ఇన్ని తిట్లు తిడితే పరమాత్మ వాడిని లయం చేసుకోవడం ఏమిటి?
మేఘాలు లేకుండా అప్పుడు ఆకాశంలో వర్షం కురిసిందిటండి. అంతవరకు అసలు మేఘం ఛాయ లేదుట. వీడు చనిపోగానే మేఘం కురిసినాయట. అందరూ కూడా పిడుగులు పడ్డాయట. కొంతమంది రాజులు krishna పరమాత్మని చాటుగా ప్రశంసించారు, నేరుగా ప్రశంసిస్తే కష్టమని. ధర్మరాజు తమ్ముళ్లతో సహా శిశుపాలుడికి శరీరం వెళ్ళిపోయింది, తలని దగ్గరకు చేసి వాడికి అంత్య సంస్కారం చేయమన్నట ధర్మరాజు చెప్పాట. అయ్యా వెంటనే వీడికి అంత్య సంస్కారం చేయండి, ఎందుకంటే పరమాత్మలో వీడి తేజస్సు వెళ్ళిపోయింది కనుక పార్థివ శరీరం ఇక్కడ ఉండకూడదని చెప్పారట. ఈ విధంగా ధర్మరాజు యాగాన్ని సమృద్ధి చేశాడు, అందరికీ ప్రీతిగా అన్ని బహుమానాలు ఇచ్చాడు. ఈ విధంగా 1,00,000 మందికి భోజనాలు పెట్టాటండి. 1,00,000 మందికి భోజనం పెట్టడం అనేది ఒక నియమంగా పెట్టుకున్నట్ట. ఎప్పుడు ఒక్కొక్క గంటకి అక్కడ ఒక గంట పెట్టాట. 1,00,000 మంది భోజనం చేయగానే ఆ భోజనశాలలో గంట కొట్టేవాళ్ళట. ఇట్లా ఈ గంట మళ్ళీ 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 మోగుతూ ఉండేదిట. రాజసూయాగంలో పెట్టిన భోజనానికి సంఖ్య చెప్తున్నారు. పూర్ణే శతసహస్రేతు విప్రాణాం భజతాం తదా స్థాపితా తత్ర సంజ్ఞానాం శంఖోధ్యాత్. 1,00,000 మంది భోజనం చేసిన తర్వాత గంట కాదు శంఖం ఊదేవాళ్ళట. 1,00,000 మంది భోజనం చేశారని లెక్కగా శంఖం ఊదేదిట. ఇది మాటి మాటికి శంఖం మోగుతూ ఉండేదిట అక్కడ. అట్లా అన్నప్రాసులు పోసి పెరుగు కాలువలు కట్టినాయట, నేతి మడుగులు కట్టినాయట. యజ్ఞవాటికలో చేతులు కడిగితే నదుల్లాగా ప్రవహించిందిట. ఆ యజ్ఞంలో జంబూద్వీపంలో ఉన్నవారంతా కూడా వచ్చి భోజనం చేశారటండి. ఒక ద్వీపంలో జంబూద్వీపే మనం ఉండే జంబూద్వీపం మొత్తం కూడా వచ్చి అందరూ కూడా యజ్ఞప్రసాదాన్ని తిన్నారట. ఈ విధంగా ధర్మరాజు చేత రాజసూయాగం చేయబడింది. రాజసూయాగంలో krishna పరమాత్మ యొక్క అనుగ్రహంతో శిశుపాలుడు శిరచ్ఛేదం చేసి అతని యొక్క మూడవ జన్మ కూడా పూర్తయి ఆ శిశుపాలుడు మోక్షాన్ని పొంది వైకుంఠంలో నారాయణమూర్తి యొక్క పార్షదుడిగా జయుడిగా వెళ్ళిపోయాడు.